వెన్నెలను తీసుకొని అతనైతే ఒక గ్రామం దగ్గరికి వెళ్తాడు. ఇక ఆ గ్రామం దగ్గర జాతర అయితే జరుగుతూ ఉంటుంది. జాతర జరుగుతూ ఉండగా ఇంతలో అక్కడ వెన్నెలనైతే రౌడీలు కొంతమంది పట్టుకుంటారు. ఇక అతనైతే ఆలస్యం చేయకుండా దీన్ని వదిలేసామంటే ఇది ఎక్కడికైనా తప్పించుకొని వెళ్ళిపోతుంది అని చెప్పి అక్కడ ఉన్న పసుపు కొమ్ము తీసుకొని వస్తాడు. పసుపు కొమ్ము పసుపు తాడుని తీసుకొని వచ్చి వెన్నెల ఎదురుగా పెడతాడు. అది చూసి వెన్నెల అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటిది అని చెప్పి తనైతే అనుకుంటూ ఉంటుంది. ఇక ఆ గ్రామ ప్రజలైతే ఇప్పుడు మీరిద్దరూ కూడా పెళ్లి చేసుకొని తీరాల్సిందే అని చెప్పి అంటారు. దాంతో అక్కడ ఉన్న వెన్నెల ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అతనైతే ఏం చెయ్యలేక ఆ పసుపు తాడుని తీసుకొని వచ్చి వెన్నెల ముందు పెడతాడు. అది చూసి వెన్నెల అయితే భయపడుతూ ఉంటుంది. అసలు ఏం చేస్తున్నారు మీరు, దయచేసి నన్ను వదలండి అని చెప్పి అరుస్తూ ఉంటుంది. అయినా సరే అక్కడ వాళ్ళు వదలకపోయేసరికి అతనైతే వెన్నెల మెడలో ఆ పసుపు తాడునైతే కట్టేస్తాడు. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళని ఆశీర్వదిస్తూ ఉంటారు. ఇక వెన్నెల అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక అక్కడ ఉన్న గ్రామ ప్రజలందరూ కూడా వాళ్ళని ఆశీర్వదించి ఎప్పుడు కూడా మీరు చల్లగా కలిసే ఉండాలి అని చెప్పి ఆశీర్వదిస్తారు. ఇక దాంతో వెన్నెల అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక తన మెడలో ఉన్న పసుపు తాడుని చూసి తనైతే షాక్ అయ్యి ఏం చెయ్యాలో తెలియక కంగారు పడుతూ ఉంటుంది. ఇక ఆ పసుపు తాడుని చూసి తనైతే ఇప్పుడు ఇది నా మెడలో పడిందంటే ఇతను నా భర్త అయిపోయినట్టే కదా అని చెప్పి తనైతే చాలా బాధపడుతూ ఆ పసుపు కొమ్మను చూసి తనైతే ఏడుస్తూ ఉంటుంది. ఇక అలా వాళ్ళిద్దరి పెళ్ళి అయితే జరుగుతుంది. దాంతో అక్కడ ఉన్న అతనైతే వెన్నెలను తీసుకొని అక్కడి నుండి వాళ్ళ పెద్దమ్మ దగ్గరకైతే వెళ్ళిపోతూ ఉంటాడు. అది చూసి వెన్నెల ఒక్కసారిగా షాక్ అయ్యి కంగారు పడుతూ ఉంటుంది. ఈ విషయం అమ్మ వాళ్ళకి తెలిస్తే ఏం జరుగుతుందో ఏంటో అని చెప్పి తనైతే కంగారు పడుతూ చాలా ఏడుస్తూ ఉంటుంది. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.